నమస్తే, welcome to T V triple nine news. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై స్పందించే వ్యక్తి తీన్మార్ మల్లన్న అని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. సిపిఐ, సిపిఎం, టీజేఎస్ మిత్రపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయాన్ని కాంక్షిస్తూ శనివారం కాంగ్రెస్ మిత్రపక్షాల నాయకులు ఎన్నికల ప్రచారం గావించారు. స్థానిక కలెక్టరేట్ కార్యాలయం ఎదుట విధులకు వెళ్తున్న ఉద్యోగులను కలిసి ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న అని, అందుబాటులో ఉండే గుణం ఆయనదని అన్నారు. ఉద్యోగులు ఆయనకు మద్దతు తెలపాలని కొత్వాల కోరారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడ జడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖర్, పాల్వంచ జడ్పీటీసీ సభ్యులు బరిపటి వాసుదేవరావు, కాంగ్రెస్ నాయకులు నాగా సీతారాములు, కోనేరు సత్యనారాయణ, తోట దేవి ప్రసన్న, డాక్టర్ శంకర్ నాయక్, ఎర్రంశెట్టి ముత్తయ్య, కొండం వెంకన్న, బద్ది కిషోర్, జమ్ముల సీతారాంరెడ్డి, తుమ్మల శివారెడ్డి, సాదం రామకృష్ణ, ఎస్వీఆర్కే ఆచార్యులు, కాల్వ భాస్కరరావు, చింతా నాగరాజు, కాపర్తి వెంకటాచారి, బత్తుల వెంకటేశ్వరరావు, శనగ రామచందర్, మేదరమెట్ల వెంకటేశ్వరరావు, ఉందెర నాయక్, సూర్య కిరణ్, చాంద్ పాషా, సిరసాని రమణాచారి, కందుకూరి రాము, దారా చిరంజీవి, పులి సత్యనారాయణ, వజ్జల రాము, పైడిపల్లి మహేష్, హెచ్ మధు, భూక్యా గిరి ప్రసాద్, సత్తార్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
తీన్మార్ మల్లన్న గారికి ఓటేయాలి. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారికి. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ మిత్రపక్షాలు బలపరుస్తున్న ఉమ్మడి అభ్యర్థి తీన్మార్ మల్లగా మల్లన్న గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు పాల్వంచ పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం ఎదుటగా ఎన్నికల ప్రచారం గావించడం జరిగింది. దీనిలో పనిచేసే ఉద్యోగులందరూ కూడా తీన్మార్ మల్లన్న గారికి మద్దతు తెలియజేయటం జరిగింది. ఏది ఏమైనా ఈ ఎన్నికల ప్రచార శైలి చూస్తుంటే తీన్మార్ మల్లన్న గారి గెలుపు ఖాయమైనట్లు తెలుస్తూ ఉంది. దయచేసి ఈ రెండు రోజులు ఎన్నికల ప్రచారంలో ఉండవలసిందిగా కాంగ్రెస్ మిత్రపక్షాల కార్యకర్తలకు, నాయక నాయకులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. టైం తక్కువ ఉంది కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండి తీన్మార్ మల్లన్నని గెలిపించడమే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ కృషి చేయవలసిందిగా కోరుతూ ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.